My studio, me studio.
Oh IT కంపెనీలో జాబ్ మానేసి వెళ్లిపోయిన వారికి ఫైనల్ సెటిల్మెంట్ల పేరుతో ఆ కంపెనీ ఉద్యోగి భారీ మొత్తంలో టోకరా వేశాడు. ఏకంగా 3.22 కోట్లను బినామీ బ్యాంక్ ఖాతాలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. గచ్చిబౌలిలోని గచ్చిబౌలి IT కారిడార్లో ఉన్న అమెజాన్ డెవలప్మెంట్ సెంటర్ అనే IT కంపెనీలో ఈ స్కామ్ చోటు చేసుకుంది. ఈ IT కంపెనీలో మెట్టు వెంకటేశ్వర్లు అనే వ్యక్తి సీనియర్ ఫైనాన్షియల్ ఆపరేషన్ అనలిస్ట్ పేరోల్గా విధులు నిర్వహించాడు. సంస్థను వదిలిపెట్టిన ఉద్యోగులు, మాజీ ఉద్యోగుల ఫైనల్ సెటిల్మెంట్లతో పాటు అమెజాన్ ఉద్యోగుల ఎండ్ టు ఎండ్ పేరోల్ కార్యక్రమాలను అతను నిర్వహించేవాడు. అయితే కంపెనీని వదిలిపెట్టిన మాజీ ఉద్యోగుల్లో కొందరికి ఫైనల్ సెటిల్మెంట్లు కాకుండా చాలా రోజులుగా పెండింగ్లో ఉండటం గమనించిన వెంకటేశ్వర్లు భారీ స్కామ్కి స్కెచ్ వేశాడు. సంస్థలో పనిచేస్తున్న తన అనుచరులతో కలిసి మాజీ ఉద్యోగుల పేరిట ఉన్న బ్యాంక్ ఖాతాల స్థానంలో కొత్త ఖాతాలను ఎంటర్ చేశాడు. తర్వాత సదరు మాజీ ఉద్యోగులకు ఫైనల్ సెటిల్మెంట్లు చేసి వారికి వెళ్లవలసిన డబ్బును తన బినామీ ఖాతాల్లోకి మళ్లించుకున్నాడు. ఇలా ఆ సంస్థలో గతంలో పనిచేసిన 184 మంది మాజీ ఉద్యోగుల ఫైనల్ సెటిల్మెంట్లు చేసి 3 కోట్ల 22 లక్షలను తన స్నేహితులు, బంధువుల పేర్లతో ఉన్న 50 బ్యాంక్ ఖాతాల్లోకి మళ్లించాడు. 2016 నుంచి 2023 మధ్య ఈ స్కామ్కి పాల్పడ్డాడు. అయితే సంస్థలో ఫ్రాడ్ జరిగిన విషయాన్ని ఇటీవలే గుర్తించిన నిర్వాహకులు సైబరాబాద్ ఎకనామిక్ ఎఫెన్స్ వింగ్కి ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టిన పోలీసులు వెంకటేశ్వర్లను అరెస్ట్ చేశారు.